హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నా ఛానల్లో అయితే డైలీ వ్లాగ్స్ ఇంకా money saving ఐడియాస్ అలా వస్తూ ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజైతే ఒక మంచి సేవింగ్ ఐడియాతో ఈరోజైతే గోల్డ్ కొనడం బెటరా ఇంకా వెండియా అనేది అయితే డిస్కస్ చేసుకుందాం. ఇంకా నేను వెండి ఎలా తీసుకున్నానో అది కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇప్పుడున్న గోల్డ్ రేట్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు 1 గ్రామ్ కొనాలన్నా చాలా సేవింగ్ చేయాల్సి వస్తుంది. అంటే 1 గ్రామ్కి అయినా 10,000 అట్లా అవుతుంది. కాబట్టి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఇలా చిన్న చిన్నగా సేవింగ్ చేసుకొని అయితే వెండిని కొనుక్కోవచ్చు. ఇదైతే చాలా కొంచెం తక్కువ సేవింగ్స్ ఉన్నా కూడా కొంచెం కొంచెం సేవింగ్ చేసేసుకొని కొనుక్కోవచ్చు. మొత్తం ఒకేసారి కాకుండా ఇలా ఒక్కొక్క ఐటెం ఒక్కోలాగా ఒక్కోసారి కొనుక్కోవచ్చు. ఇదైతే కొంచెం బెటరు. కానీ మనకు బంగారంకున్న బెనిఫిట్స్ అయితే వెండికి ఉండవు. మనం బంగారము చాలా యూస్ చేసుకోవచ్చు. వెండి మాత్రము జస్ట్ పూజలో పెట్టేసుకోవడానికి మాత్రమే యూస్ చేసుకుంటాము. అంటే మన పిల్లలకి ఏదో ఒకటి కొనివ్వాలి కదా అనే ఉద్దేశంతో మాత్రమే వీటిని కొనుక్కోవడానికి బాగుంటాయి అని నా ఉద్దేశం. మీరు ఫ్యూచర్లో మీ పిల్లలకు కొనివ్వాలని అనుకుంటే మాత్రమే ఇప్పటి నుండి కొంచెం కొంచెం కొని పెట్టేసుకోండి. అంటే మీ దగ్గర ఉన్న మనీని బట్టి 2000, 3000 అట్లున్నా కానీ మనకు వచ్చిన ఐటెంని తీసేసుకొని కొనుక్కోండి. మొత్తం ఒకేసారి కొనడం కూడా కష్టమే. అలాంటప్పుడు ఇలా ఒక్కో ఐటెంని తీసేసుకోండి. నేను కూడా నా దగ్గర ఉన్న వెండి వస్తువుల్ని మొత్తం ఒకేసారి తీసుకోలేదు. మేము ఒక్కో ఐటెం ఒక్కోసారి అట్లా తీసేసుకున్నాము. ఈ కుందులు ఇంకా కుంకుమ భరణి అయితే ఒకసారి తీసుకున్నాము. ఇంకా ప్లేట్ అయితే ఇంకొకసారి తీసుకున్నాము. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా సేవింగ్ చేసేసుకొని అట్లా తీసేసుకున్నాము. మీరు కూడా కొంచెం కొంచెం సేవింగ్స్ చేసేసుకొని అట్లా తీసుకోవడానికి బాగుంటుంది అని అనుకుంటున్నాను. అంటే మొత్తం ఒకేసారి కొనాలంటే కనీసము ఒక సెట్ రావాలన్నా ఇప్పుడున్న వెండి రేటుకైతే 35,000 అట్లా అవుతుంది. 35,000, 40,000 అవుతుంది. కనీసం ఒక ప్లేట్ రావాలన్నా 20 గ్రాములైనా కావాలి. దానికి ఒక 20,000 అట్లా అవుతుంది. సో మనము ఇలా చిన్న చిన్నగా మీ దగ్గర ఉన్న డబ్బుల్ని బట్టి ఇలా కొంచెం సేవ్ చేసేసుకొని కొనుక్కోండి. ఇలా అయితే ఈజీగా ఉంటుంది.
నేనైతే కొంచెం సేవింగ్ చేసేసుకొని అయితే కుందులు ఇంకా కుంకుమ భరణి తీసుకున్నాను. ఈ 4 గిన్నెలు ఉన్నాయి కదా, ఇదైతే మా అత్తమ్మ ఇచ్చింది. ఇంకొకటి బౌల్ మాత్రం ఇది అన్నప్రాసనకి వచ్చిన గిన్నె మా బాబుకి. ఇంకా ప్లేట్ అయితే మా హస్బెండ్ తీసుకున్నాడు. అట్లా మొత్తం ఒకేసారి కాకుండా మా దగ్గర ఉన్నదాన్ని బట్టి అయితే మేమైతే తీసేసుకొని పెట్టేసుకున్నాము. ఇంకా కొంచెం కొంచెం సేవింగ్స్ చేసేసుకొని అయితే ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే కొనుక్కోవాలని అనుకుంటున్నాను. అంటే మనకు దేవుడి దగ్గర పెట్టుకోవడానికైతే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఫ్యూచర్లో మా బాబు కోసం కూడా యూజ్ అవుతాయని ఆ ఉద్దేశంతో అయితే నేనైతే కొని పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు కూడా వెండి రేటు చాలానే ఉంది, ఇంకా కూడా పెరగచ్చు. అందుకే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఇలా ఒక్కొక్క ఐటెం తీసేసుకొని పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది చూడ్డానికి, లుక్ రిచ్ లుక్లా కనిపిస్తుంది. ఇంకా దేవుడి దగ్గర పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ వెండి ఐటెంలు మనము మామూలుగా పెట్టకుండా ఒక కవర్లో పెట్టేసుకుంటే అయితే ఎప్పుడు కొత్త వాటిలాగా ఉంటాయి. మామూలుగా పెట్టేస్తే మొత్తం నల్లగా అయిపోతాయి, అప్పుడు బాగుండవు. మళ్ళీ వాష్ చేయడానికి చాలా టైమే పడుతుంది. అందుకే ఏదైనా కవర్లో గాలి తగలకుండా పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కొత్త వాటిలాగా ఉంటాయి. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు అవసరం లేకున్నా ఖర్చు చేయకండి. అంటే మనకు అవసరం లేకున్నా వాటిని కొనేసి డబ్బులు వేస్ట్ చేయకండి. మనము సేవ్ చేసుకున్న అమౌంట్ యూస్ఫుల్గా ఉండాలి. అంటే ఫ్యూచర్లో కూడా అది అవసరం అయ్యేలాగా ఉంటే మాత్రమే కొనాలి. అంటే మనం సేవ్ చేసేసుకొని మామూలుగా బట్టలు అట్లా ఏదైనా ఇంట్లో కావాల్సిన కిచెన్ ఐటమ్స్ అట్లా కొని డబ్బులు వేస్ట్ చేయకుండా ఇలా వెండి అయినా లేదా కొంచెం కొంచెం బంగారమైనా కొనుక్కొని పెట్టేసుకోండి. ఇది అయితే మనకు ఫ్యూచర్లో రెట్టింపు అవుతుంది. మనము మామూలుగా డ్రెస్సులు అని షాపింగ్ అని అనవసరంగా ఖర్చు చేసి అయితే డబ్బులు వేస్ట్ చేసేసుకోకండి. మనము ఏది కొన్నా ఫ్యూచర్లో పిల్లలకి యూజ్ అయ్యేలాగా ఉండాలి అని నా ఫీలింగ్. అంటే వాళ్ళకి మనము ముందు ముందు ఎంత రేట్స్ పెరుగుతాయో చెప్పలేము. సో మన దగ్గర ఉన్న ఈ రేట్స్ను ఉన్నప్పుడే మనము కనీసం వాళ్ళకి కొంచెమైనా సేవింగ్ చేసేసుకొని కొనిపెడితే వాళ్ళకి ఏ కష్టంగా ఉండదు. అందుకే మన దగ్గర ఉన్న అమౌంట్ని జాగ్రత్తగా పొదుపు చేసేసుకొని సేవింగ్ చేసేసుకొని ఒక కొంత అమౌంట్ వచ్చిన తర్వాత ఈ విధంగా వెండి మీదనైనా బంగారం మీదనైనా పెట్టేసుకొని మీరు సేవ్ చేసేసుకోవచ్చు. అలా ఆ సేవింగ్స్ అనేవి రెట్టింపు అవుతాయి. అంటే మేము ఈ వెండి ప్లేట్ తీసుకున్నప్పుడైతే వెండి రేటు 800 ఉండేది, ఇప్పుడైతే 1000 పైనే అయ్యింది.
దాంతో పోలిస్తే అయితే ఇప్పుడు కొంటే 2000, 3000 అంట ఇంకెక్కువనే అవుతాయి డబ్బులు. అందుకే మనము ఏది కొన్నా మన ఫ్యూచర్లో యూజ్ అయ్యేలాగా, పిల్లలకి యూజ్ అయ్యేలాగా ఉండేలాగా కొనుక్కోండి. ఎందుకంటే మనం చాలా కష్టపడి డబ్బుల్ని సంపాదించే వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు మనం వేస్ట్ చేయకుండా సేవింగ్ చేసేసుకోవాలి. చాలామంది అంటారు సేవింగ్ చేయడం చాలా కష్టమని. అవునండి, ఫస్ట్ అయితే చాలా కష్టమే. ఒక్కసారి స్టార్ట్ చేసి చూస్తే మనకు అది రోజు రోజుకి చాలా ఈజీగా అయిపోతుంది. మనము ఒక బాక్స్లో ఒక 10 రూపీస్ వేస్తే మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వేయాలనిపిస్తుంది. ఇట్లా కొన్ని రోజుల తర్వాత మనకు ఆ డబ్బు రెట్టింపు అవుతుంది. సో మనము అలా సేవింగ్ చేసేసుకుంటూ కొనేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఎవరికైనా స్టార్టింగ్లో కష్టంగానే ఉంటుంది, కానీ ఒక్కసారి సేవింగ్ చేసి చూడండి, మీరు చాలా ఈజీగా సేవ్ చేసేసుకొని మీకు ఇలాంటి యూస్ఫుల్ ఐటమ్స్ కొనుక్కుంటారు. వెండిని కొనుక్కుంటే ఫ్యూచర్లో అమ్ముకుంటే పెద్ద లాభమేం రాదు. కానీ మనకి ఇంట్లో ఉండాలని, మనకు అన్నీ ఉండాలని కొనుక్కునే వాళ్ళకి మాత్రం ఇది బాగా యూజ్ అవుతుంది. అంటే నేను చెప్పేది అంటే బంగారమే ఎప్పటికైనా చాలా యూజ్ అవుతుంది. కానీ బంగారం రేటు చాలా ఉండడం వల్ల ఇలా కొంచెం కొంచెం సేవింగ్ చేసేసుకొని అయితే ఇలా వెండి మీద ఇన్వెస్ట్ చేసేసుకోవచ్చు. బంగారం కొనలేని వాళ్ళైతే, కొనుక్కునే వాళ్ళైతే గోల్డ్ని ఒక 1 గ్రామ్ అట్లా కొనుక్కోవచ్చు. ఇప్పుడున్న రేట్స్కి అయితే ఒకేసారి 1 తులాస్ 2 తులాస్ అయితే కొనలేమండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.